News 24 teluguకి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో cm revanth reddy అసెంబ్లీలో మహిళల పట్ల అనుచితంగా మాట్లాడారని వెంటనే క్షమాపణ చెప్పాలని రాస్తారోకో నిర్వహించారు. రాస్తారోకోలో మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత పాల్గొన్నారు. ఈ సందర్భంగా cm revanth reddy చిత్రపటంతో కూడిన ఫ్లెక్సీని కాల్చడానికి బీఆర్ఎస్ శ్రేణులు ప్రయత్నించడంతో ముందే పసిగట్టిన పోలీసులు సీఎం చిత్రపటం కలిగిన ఫ్లెక్సీని ఆందోళనకారుల నుండి లాక్కున్నారు. ఫ్లెక్సీ విషయంలో పోలీసులు బీఆర్ఎస్ శ్రేణులు ఒకరిని ఒకరు తోసుకుని వాగ్వాదానికి దిగారు. పోలీసులు ఫ్లెక్సీని లాక్కుని తమ వాహనంలో వేసుకున్నారు. ఈ సందర్భంగా మహిళల పట్ల అసెంబ్లీలో కించపరిచే విధంగా మాట్లాడిన cm revanth reddy వెంటనే మహిళలకు క్షమాపణ చెప్పాలని సందర్భంగా ఆలేరు మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత డిమాండ్ చేశారు. మహిళలను నమ్ముకుంటే బజారులో వేస్తారని, బస్టాండ్ లో కూర్చోబెడతారని ఓ మహిళ శాసనసభ్యురాలని అనడం ఎంతవరకు సమంజసమని ఆమె నిలదీశారు. రౌడీలు రాజ్యమేలితే ఇలాగే ఉంటుందని, ఇది రౌడీ రాజ్యమని ఆమె ఆరోపించారు. రాస్తారోకోలో Aleru municipal chairman Vaspari Shankaraiah, BRS party నాయకులు పుట్టా మల్లేష్, హరినాథ్, ఎర్రా దేవదానం, బాకి ఆనంద్, బక్కా రాంప్రసాద్ తో పాటు మహిళా నాయకురాలు పాల్గొన్నారు.
చెప్పాలి. Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, down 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 down. చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. ఎవరు చెప్పాలి? ఈ రోజు వారు ఎవరి మీద అయితే కామెంట్లు చేసిరో ఆ sabitha indra reddy గారు కానీ, అదేవిధంగా సునీతా లక్ష్మారెడ్డి గారు కానీ, ఇద్దరు కూడా వారెట్లయితే ప్రజలతో ఎన్నుకోబడి శాసనసభలో అడుగుపెట్టిరో వీరు కూడా అట్లాగే ప్రజల చేత ఎన్నుకోబడి మరి శాసనసభలో అడుగుపెట్టిన వారు. మహిళల పట్ల గౌరవం లేకుండా ఎట్లా పడితే అట్లా మాట్లాడి వాళ్ళని నమ్ముకుంటే బజార్లో కూర్చోబెడతారు మిమ్మల్ని, బస్ స్టాండ్లో కూర్చోబెడతారు మిమ్మల్ని అని చెప్పి మాట్లాడిన revanth reddy తప్పకుండా క్షమాపణ చెప్పాలి. ఒకప్పుడు అక్క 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 అని వెంపర్లాడి అక్క కాళ్ళ మీద పడి బతిలాడిన revanth reddy ఈ రోజు అక్క కనబడతలేదా అని అడుగుతా ఉన్నారు.
మహిళలంటే ఎందుకంత నిర్లక్ష్యం మీకు, ఎందుకంత చిన్న చూపు మీకు అని అడుగుతా ఉన్నారు revanth reddy గారు. ఈరోజు నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత మహిళలకు ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి అవమానాలు జరుగుతూ ఉన్నాయి, అనేక అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఒకప్పుడు కేసీఆర్ గారి పాలనలో షీటీమ్స్ ఒక భద్రత కల్పించిన రాష్ట్రం మరి కేసీఆర్ గారి రాష్ట్రం అని చెప్పి దేశం మొత్తం కూడా ఒక మంచి పేరు వచ్చింది. కానీ ఈరోజు revanth reddy ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక రౌడీ ముఖ్యమంత్రి అయితే ఎట్లుంటుందో ఈ రోజు రాష్ట్రంలో కూడా పాలన అట్లే ఉందని చెప్పక తప్పదు.